Audio Jungle.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. I have a puzzle for you. Can you tell me what is common among all of you? మీ అందరిలో ఏది కామన్గా ఉందో చెప్పగలరా? Student. Excellent. The word student is not just for you or me. It is a name for any child who studies. That means it is a common noun. Student అనే పదం కేవలం నువ్వు లేదా నేనే కాదు, చదివే ప్రతి పిల్లవాడికి వర్తిస్తుంది. అందువల్ల ఇది కామన్ నౌన్. సపోజ్ మనమంతా బయటికి వెళ్తే ఏం కనిపిస్తాయి మనకి చెప్పండి? Yes, a dog, a tree, a girl, a bench. These names are called common nouns. ఇవన్నీ మనం ప్రతిరోజు వాడే సాధారణ పేర్లు. ఇవి ఏ ప్రత్యేకమైన దాన్ని చూపవు. వీటినే కామన్ నౌన్స్ అంటారు. If I say boy, you think of any boy. నేను బాయ్ అన్నాను అనుకోండి, ఎవరైనా అబ్బాయి గుర్తుకు వస్తాడు. But if I say Rahul, then it means only one particular boy. నేను రాహుల్ అంటే ఒక ప్రత్యేకమైన అబ్బాయి మాత్రమే. కానీ బాయ్ అంటే ఎవరినైనా మన బాయ్ అనొచ్చు. Boy common noun, Rahul proper noun. Boy equals common noun, Rahul equals proper noun. Common noun equals common name for many. Proper noun equals special name for one. కాబట్టి గుర్తుంచుకోండి, మనం ప్రజలకైనా ప్రదేశాలకైనా, అంటే వ్యక్తులకైనా ప్రదేశాలకైనా జంతువులకైనా వస్తువులకైనా సాధారణ పేరు వాడితే అది కామన్ నౌన్ అవుతుంది. ప్రత్యేకించి వాటి పేరుని చెబితే అది ప్రాపర్ నౌన్ అవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.